Chittoor జిల్లా గంగవరంలో శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆలయ జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి హాజరయ్యారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. ఇక అర్చకులు అమర్నాథ్ రెడ్డి ఆశీర్వదించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అమ్మవారి చల్లని చూపు ప్రజలపై ఉండాలని ఎమ్మెల్యే ఆకాంక్షించారు. సకాలంలో వర్షాలు కురిసి పంటలు బాగా పండాలని కోరుకున్నట్లు ఆయన తెలిపారు.
చౌడేశ్వరి అమ్మవారి జయంతి సందర్భంగా ఈరోజు ఈ పలమనేరు పట్టణం కానీ పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి భక్తాదులు కావచ్చు, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులు ప్రతి సంవత్సరం చాలా గొప్పగా కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం. ఆ కార్యక్రమానికి మేము ఎప్పుడూ కూడా నేను లేకపోతే నా భార్య ఎవరో ఒకరు అమ్మవారి దర్శనానికి రావడం, అమ్మవారి దీవెనలు అందుకోవడం మామూలుగా కూడా జరిగేటువంటి కార్యక్రమం. ఈరోజు మనకు రాజన్ గారు ఎవరైతే మీకు ఈ సంఘానికి సంబంధించిన